సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా ఏకాదశంలో రవిగురులు, తొమ్మిదిలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. చేస్తున్న పనుల్లో స్పష్టత వస్తుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో విజయం ఉంటుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. మీ వల్ల కొందరికి ఉపయోగం ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. గౌరవం పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ధనయోగం విశేషంగా ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. బాధ్యతాయుతంగా పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. దగ్గర వారితో ఆంతరంగికమైన విషయాలను అతిగా చర్చించవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. వివాదరహితంగా సంభాషించాలి. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. మీ కృషిని గుర్తిస్తారు. విశేషమైన ప్రతిభతో పెద్దలను మెప్పిస్తారు. ప్రశంసలు లభిస్తాయి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వెంకటేశ్వర స్వామి వారిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమ శని దోష నివారణార్థమే నువ్వులు దానం చేయండి.